స్టార్ట్.
నీళ్ళు వస్తాయా బయటికి? స్వామి చెప్పిన వస్తున్నాడు. తినొస్తారా?
ఇక్కడనే ఉండు, తిరుగుతాడు ఆయన తిరుగుతాడు. అంటే జరుగు ఇక్కడ ఓ తెంపవు.
ఖాళీగా.
పాయింట్ కనబడదు. ఫోన్ చేద్దామా యాదగిరికి?
కొట్టు.
స్వామి శరణం అన్న స్వామి,
ఆ, చెప్పు.
పోర్బండి ఎంకమ్మగూడెం రావాలి.
ఇప్పుడు ఇప్పుడా? ఆ, పంపిస్తాం. ఇప్పుడు ఎంత? తొమ్మిది ఎనిమిది పదకొండు తొమ్మిది అవుతుంది, తొమ్మిదిన్నర కల్లా పంపిస్తాం.
సరే స్వామి.
సైడ్ మంచిగా ఉంది, అది చూడాలి.
చూసేది ఏం లేదు, చేనే ఉన్నది, చూసేది ఏం లేదు.
రోడ్కే
సరే సరే
వస్
రోడ్కే అంటే
పంపిస్తాం.
వస్తా అంటే ఒకసారి పంపి అసిస్టెంట్, నువ్వు చూసిపోనేమో.
సరే సరే పంపిస్తాం.
ఓకే.
దాని చేపలు వస్తుంది బోర్ బండి.
ఇక్కడ మార్క్ పెట్టాను దీనికి.
వేరే దిక్కు వెళ్ళిపోతుంది.
పోతారు చెప్పినా చెప్పి ఎందుకు ఉపాసం ఎందుకు? ఇక ఇక వాళ్ళు కూడా అప్పట్లో పోస్తారు, మళ్ళీ ఆసాం నేను కాకలు కట్ చేస్తారు. పొమ్మ నేను టిఫిన్ కొడతా కానీ సామి పోయి టిఫిన్ చేయమని నాకు నా నెంబర్ ఇచ్చి పంపి.
గడ్డపార.
చెప్పు ఆ సామి నువ్వు చెప్పదు, ఆటో తీసుకొని పోతారు చెప్పా.
కాదు
ఆ.
ఇప్పుడు మధ్యాహ్నం అయితే నువ్వు టిఫిన్ చేసావా?
ఇంకో దాంట్లో తప్ప రెండు దాంట్లో
అయితే అదే బండి పోయి టిఫిన్ చేసి నెంబర్ నాకు ఫోన్ చెప్పు, పైసలు కొడతా. నాడ టిఫిన్ చెప్పు, నాడెక్కడ చెప్పు, నేను చెప్పిన స్వామికి. అయితే వేరే లోడ్ చేసే స్వామి జర దూరం ఉన్నట్టు వస్తున్నట్టు ఇరవై నిమిషాలు మళ్ళీ అయితే స్కూల్ కాడ నుంచి నీకు రైట్ సైడ్లో చింత చెట్టు కింద జాలి వేసి ఉందా, ల్యాండ్ కనిపిస్తుందా? ఖాళీ జాలి వేసి మళ్ళీ అంక అదే స్కూల్ దగ్గర ఉన్నావుగా, యాప చెట్టు కాడ ఉన్నావుగా స్వామి. యా అక్కడ మళ్ళీ నావు యాప చెట్టు కాడ ఉన్నావు నువ్వు, ఇల్లు పక్కన యాప చెట్టు కాడ ఉన్నావు, ఇల్లు పక్కన యాప చెట్టు కాడ ఉన్నావా? ఊరది వెంకమ్మ కూడా ఊర్లోకి మేము అక్కడ మళ్ళీ నువ్వు నీ ఎంత సైడ్ ఉందిగా ఊరు. వెంకమ్మ ఇంకేం పోతున్నావు వాడికి? అయితే వెంకమ్మ ఊళ్ళకే మళ్ళీ రిటర్న్ అయితే చెట్టు కాడ నుంచి నువ్వు వస్తుంటే ట్యాంక్ కాడ కింది సీసీ రోడ్ కనిపించిందా? పరమేశ్వరం ఇల్లు తెలుసా నీకు? అయితే ఆ ఇల్లు దాటి అట్నే సీసీ రోడ్డు పోయినాక ఒకటి బిల్డింగ్ ఉంటుంది గ్రామ పంచాయతీ ఆఫీస్. అయితే దాని పక్కకించే నీకు రోడ్ ఉంటుంది, అదే చేనాడ ఆఫీస్ వెంటనే కడి లేచి ఉంటుంది చూడు,
మేము పట్టుకొని తిరుగుతా, నువ్వు పట్టుకొని తిరుగుతావు.
వెంటనే ఓ ఇల్లు ఉంటుంది, అయిపోయింది అది మన ఇటుక ఇల్లు, ఆ ఇల్లు వెనకనే.
మూమెంట్స్ ఉంటాయి. అవునా సార్? మిషన్ కూడా పట్టుకొని తిరుగుతా.
ఇది హ్యాండిల్ చేయాలమ్మా. ఇంటి ముందుకెంచే పో.
ఉంటుంది కాబట్టి నీకు ఇట్లా పట్టుకోరాదు స్ట్రైట్గా, కొంచెం ప్రాక్టీస్ ఉంటే చేస్తుంది.
రోజుల్లో కాబట్టి కొంచెం ఇట్లా అంటే దిగుతూ ఉంటుంది.
ఓకే, ఇది ఒకటి.
ఎండిపోతున్నాయి, గట్టిగా నీళ్ళు. ఇక్కడ కూడా స్వామి అంత లోతు కొట్టానా స్వామి? అది
కొట్టాలి స్వామి.
ఇది అలవాటు సెంటరింగ్ వాళ్ళకి ఏం కాదు, ఎంత లోతుకైనా కొడతారు, తీస్తారు.
స్వామి వెనక పోయి స్టార్ట్ చేసారా స్వామి? సరిపోతుందిలే.
మళ్ళీ రాని ఇక్కడ.